తిరుపతిలో చిరుత కలకలం రేపింది. ఆ breaking news చూస్తూ ఉన్నాం. అలిపిరి జూ పార్క్ రోడ్లో ఒక చిరుత సంచరిస్తోంది. చిరుత వాహనదారుడిపై దాడికి యత్నించింది. క్యాన్సర్ ఆసుపత్రికి సమీపంలో పొద్దల మాటున ఉన్న చిరుత ఒక్కసారిగా దూసుకొచ్చింది. అదృష్టవశాత్తు బైక్ పై వేగంగా వెళుతుండడంతో అతను త్రుటిలో తప్పించుకోగలిగాడు. గతంలో కూడా ఇలాగే పలుమార్లు ప్రయాణికులపై చిరుత దాడికి యత్నించింది. Yes, Raj News on screen exclusive visuals చూస్తున్నాం. బ్రేకింగ్ లో తిరుపతిలో చిరుత సంచారానికి సంబంధించి అలిపిరి జూ పార్క్ రోడ్డు వద్ద చిరుత సంచరిస్తోంది. ఓ వాహనదారుడిపై దాడికి యత్నించింది. క్యాన్సర్ ఆసుపత్రి సమీపంలో పొద్దల మాటును ఉన్న చిరుత ఒక్కసారిగా దూసుకొచ్చింది. అదృష్టవశాత్తు బైక్ పై అతను వేగంగా వెళుతుండడంతో అతడు త్రుటిలో తప్పించుకోగలిగాడు. గతంలో కూడా పలుమార్లు ప్రయాణికులపై చిరుత దాడికి యత్నించిన ఘటనలు చూశాం. ఎస్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ సురేష్ సిద్ధంగా ఉన్నారు. సురేష్, చిరుత దాడికి యత్నించి మిస్ అయింది. ఆల్రెడీ అతను ఏం చెప్తూ ఉన్నాడు? ఆ ప్రయాణికుడితో ఏమైనా మాట్లాడడం జరిగిందా? ఈ ఘటన ఎప్పుడు జరిగిందని చెప్తూ ఉన్నారు? అండ్ ఏమిటి సిచ్యువేషన్?
రైట్ రమణ బాబు, ఏదైతే తిరుపతి జూ పార్కు అటు అలిపిరి సమీపంలో ఉండడంతో దట్టమైన అటవీ ప్రాంతం కావడంతో చిరుతపులి సంచారం అధికంగా ఉంది కొంతకాలంగా. అయితే ఇవాళ తాజాగా మరోసారి చిరుతపులి నిన్న సాయంత్రం 7:24 జూ పార్క్ రోడ్లో ఒక స్కూటర్ వెళ్తున్న వారి దాడికి ప్రయత్నం చేసింది. ఆ వెంటనే త్రుటిలో ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. వెనకాల చూస్తున్న కారులో డాష్ బోర్డ్ లో సీసీ కెమెరా ఉండడంతో ఈ దృశ్యాలు రికార్డ్ అయ్యాయి. దీంతో ఈ వీడియో నెట్టింట్లో వైరల్ గా మారింది. నిన్న సాయంకాలం ఓ జంట అలిపిరి మార్గం జూ పార్క్ రోడ్లో వెళ్తూ ఉంది. ఆ రోడ్డు పక్కన కలబట్టు చెట్లు మాటలు దాక్కున్న చిరుతపులి ఒకసారిగా బైక్ రాగానే వాళ్ళ మీదకి దూకింది. అయితే వాళ్ళ త్రుటిలో తప్పించుకున్నారు. పెను ప్రమాదం తప్పిందని చెప్పాలి. ఆ వెంటనే చిరుత పొదల్లోకి వెళ్ళింది. వెనక వస్తున్న కారులో డాష్ బోర్డ్ ఉన్న సీసీ కెమెరాలు ఈ దృశ్యాన్ని రికార్డ్ అయ్యాయి. అందుకు సంబంధించిన వీడియో పూర్తిగా మన ఆన్ స్క్రీన్ మీద చూస్తున్న ఎక్స్క్లూజివ్ గా గత కొంతకాలంగా జూ పార్క్ సమీపంలో అర్ధరాత్రి కావచ్చు, తెల్లారుజాము చిరుతపులి ఆ పొదల చాటున రోడ్డు మీద రావడం నిత్యం కనిపిస్తూనే ఉంది. అటు వాహనదారులు కూడా భయాందోళనకు గురవుతున్నారు. అటు స్థానికులు కూడా పారిశుద్ధ్యాలు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నారు. జూ పార్క్ రోడ్లో ఉన్న పులులను బోను పెట్టి బంధించి ఇతర ప్రాంతాల్లో వదిలిపెట్టాలని అటు పారిశుద్ధ్యాలను విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే గతంలో అలిపిరి మెట్ల మార్గంలో చిరుతపులి దాడి చేసి చంపేసిన ఘటన మనకు తెలిసింది. ఆ తర్వాత చిరుతపుల సంఖ్య ఎక్కువగా ఉండడంతో అలిపిరి మెట్ల మార్గంలో కొన్ని ఆంక్షలు విధించారు. ఈ రకంగా చూసుకుంటే అటు అలిపిరికి కూడా ఇది ప్రమాదంగా ఉంది. గతంలో కూడా జూ పార్క్ నుంచి అలిపిరి తనిఖీ కేంద్రం వరకు చిరుతపులి రావడం, ఇక్కడ సెక్యూరిటీ పాయింట్ లో సీసీ కెమెరా రికార్డ్ అయింది. ఆ రకంగా చూసుకుంటే ఆ అటవీ ప్రాంతంలో చిరుతపులు ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తుంది.
Yes,
పూర్తిగా అటవీ మార్గంలో బోన్లు ఏర్పాటు చేసి దూరంగా వదిలిపెట్టాలని స్థానిక వాహనదారులు పారిశుద్ధ్యాలు విజ్ఞప్తి చేస్తున్నారు. Ramakumar.
okay, thank you Suresh.